పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సిందూర్ చారిత్రాత్మక విజయం పట్ల ప్రముఖ తమిళ నటుడు sivakarthikeyan ప్రశంసలు కురిపించారు. తన విజయవంతమైన చిత్రం అమరన్లోని ఓ శక్తివంతమైన డైలాగ్ను గుర్తు చేసుకుంటూ ఆయన భారత సైన్య పరాక్రమానికి జేజేలు పలికారు. దేశవ్యాప్తంగా పలువురు ప్రముఖులు సైనిక చర్యను అభినందిస్తున్న తరుణంలో sivakarthikeyan స్పందన ప్రాముఖ్యత సంతరించుకుంది. బుధవారం సోషల్ మీడియా వేదిక ఎక్స్ లో sivakarthikeyan స్పందిస్తూ, ఆపరేషన్ సిందూర్ ఇదే భారత సైన్యం అసలు స్వరూపం, jai hind అని పేర్కొన్నారు. దివంగత మేజర్ ముకుంద్ వరదరాజన్ జీవితం ఆధారంగా తెరకెక్కిన అమరన్ చిత్రంలో sivakarthikeyan మేజర్ పాత్రను పోషించిన సంగతి తెలిసిందే. ఓ ఉగ్రవాద నాయకుడిని మట్టుబెట్టే ముందు మేజర్ ముకుంద్ అతనితో "ఇదే భారత సైన్యం అసలు స్వరూపం" అని చెప్పినట్లు సినిమాలో చూపించారు. ఆ డైలాగ్ తోనే sivakarthikeyan ఇప్పుడు గుర్తు చేసుకున్నారు. కాగా భారత్ పై దాడులకు వ్యూహ రచన చేస్తున్న పాకిస్తాన్ మరియు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలపై భారత సాయుధ దళాలు ఆపరేషన్ సిందూర్ పేరుతో దాడులు నిర్వహించాయి. కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన కిరాతక దాడికి ప్రతిస్పందనగా భారత సైన్యం ఈ తీవ్ర చర్య తీసుకుంది. ఈ దాడిలో ఇరవై ఐదు మంది భారతీయులు, ఒక నేపాల్ జాతీయుడు మరణించాడు. ఈ ఆపరేషన్లో ఉగ్రవాదులు వినియోగిస్తున్న తొమ్మిది స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నామని భారత సైన్యం ప్రకటించింది. తమ చర్యలు ఉగ్రవాదులపై మాత్రమే కేంద్రీకృతమయ్యాయని, పరిమితంగా ఉద్రిక్తతను రెచ్చగొట్టని రీతిలో జరిగాయని స్పష్టం చేసింది. పాకిస్తాన్ సైనిక స్థావరాలపై ఎలాంటి దాడులు చేయలేదని, లక్ష్యాల ఎంపికలో, దాడి అమలులో గణనీయమైన సంచలనం పాటించామని సైన్యం వెల్లడించింది.